కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. వక్తుమర్హస్యశేషేణ దివ్యా హ్యాత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకానిమాంస్త్వం వ్యాప్య తిష్టసి. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఏ ఏ విభూతుల వలన అంటే మహాత్మ్యం వలన ఎటువంటి మహిమల చేత శ్రీకృష్ణుడు ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడో అటువంటి దివ్యములైన విషయాలను తెలియజేయమని అడుగుతున్నాడు. పరమాత్మ యొక్క గొప్పతనం గురించి ఎంత చెప్పినా తరగదు. తెలుసుకోవడానికి కూడా యోగ జ్ఞానం ఉండాలి. ప్రపంచంలో అనేక కోట్ల మంది జనులు ఉన్నప్పటికీ ఎవరైతే భక్తితో ప్రీతిపూర్వకంగా భగవంతుని ఆరాధిస్తారో వాళ్లకు మాత్రమే భగవంతుని యొక్క తత్వం అర్థమవుతుంది. పరమాత్మ యొక్క స్వరూపాన్ని పూర్తిగా తెలుసుకోవటానికి జ్ఞానం బాగా ఉండాలి. అనేక మందికి చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఆత్మ పంచకోశాంతర్గతంగా ఉన్నాడని చెప్తూ ఉంటారు కదా, మరి మేము ఎప్పుడు బయట ఉన్నటువంటి దేవుణ్ణి అంటే విగ్రహారాధన మూర్తినో పూజిస్తున్నాము, మరి మాకు అంతర్దృష్టి అంటే అంతరంగం నుండే ఆత్మవైపు దృష్టి ఎప్పుడు వస్తుంది? సాకారము నిరాకారంగా ఎలా మారుతుంది? విగ్రహాన్ని బాహ్యంలో కదా పూజిస్తున్నాం, అంతరంలో ఉన్న ఆత్మ సాక్షాత్కారం ఎలా అవుతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ భగవానుడే సమాధానం చెప్పాలని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతున్నాడు. జీవునకు ఏ క్షణంలో భగవంతుని యొక్క కరుణ చేత బుద్ధియోగం లభిస్తుందో ఆ క్షణం నుండే అతడు నిరాకార పరమాత్మ వైపు మొగ్గు చూపి ఆత్మ యొక్క అన్వేషణలో మునిగిపోతాడు. ఇదే భక్తి జ్ఞానంగా మారే సుముహూర్తం. భక్తి యోగం గొప్ప, మాకు భక్తి యోగం గొప్పది, జ్ఞానయోగం గొప్పది అని కొట్లాడుకునే వారికి ఇంకా అనేక ప్రకారాలుగా భగవానుడు ఈ విషయాన్ని తెలియజేస్తూ చిట్ట చివరికి ఆ భగవంతుని చేరేటువంటి మార్గాన్ని తెలియజేస్తాడు. జై గురుదత్త.